వేములవాడ మున్సిపల్ పరిధిలోని చాలా వార్డుల్లో గత కొన్ని రోజులుగా వీధి దీపాలు వెలగడం లేదని, దీంతో రాత్రి వేళలో బయటకు రావాలంటేనే ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారని అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతూ గురువారం సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కడారి రాములు మున్సిపల్ కమిషనర్ అన్వేష్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలో చాలా వార్డుల్లో వీధి దీపాలతో పాటు సరైన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం లేక స్థానికులు ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే పట్టణం వ్యాప్తంగా ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే కోనోకార్పస్ చెట్లను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు.
నాలుగో వర్గ అక్కడ పిచ్చకుంటుంది ఇళ్ళ కాడ వస్తలేవు. ఉన్న లైట్లు ఉన్న లైట్లు వస్తలేవు సార్. పెట్టినాయి మన కొండల కడారాములు అటు మళ్ళీ అటు ఇటు పద్మశాలి సంఘం వెనక. చాలా ఉన్నాయి. ఎట్లా ఊళ్ళో కూడా మేము చాలా చూసాము. అవి కూడా ఒకసారి చూస్తే పూర్తిగా ఆ నరాల దాతనే నేనే కంప్లైంట్ కూడా ఇచ్చినాను. మూడు నెలల కింద కంప్లైంట్. ఇది మన మహాలక్ష్మి కాడ దొమ్మరిన సంధిలో నర బీడ్ కంపెనీ నరాల దేవస్థానం అది కూడా చెప్పినాను. మేము కంప్లైంట్ కూడా ఇచ్చినామని చెప్పి.
లేదు నాకు కూడా ఏంటంటే వీళ్ళే చేశారు కదా కాంట్రాక్టర్.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు ఊళ్ళే మా నాలుగో వార్డు పలు వార్డులలో వీధి లైట్లు రావడం లేదని సమస్యల మీద లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని చిన్న చిన్న గల్లీలలో సీసీ రోడ్లు లేవు. అదేవిధంగా డ్రైనేజ్ కూడా పాతవి కూడా కొన్ని చోట్లలో నాలుగో వార్డులో పలు వార్డులలో మోర్లు డ్రైనేజీ లేక కూడా సీసీ రోడ్లు నిర్మించారు. దాని పక్క ఉన్న సీసీ రోడ్డు పాడైనటువంటి మోర్లు కూడా వెంటనే నిర్మించాలనే దాని మీద లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ రోడ్ల పనులు ఉన్నటువంటి కోనోకార్పస్ చెట్లు అవి దక్షిణ ఆఫ్రికాలో బీచ్ల పొన్న పెట్టే చెట్లను తీసుకొచ్చి ఇలా ఊరు నడిమిలో కేసీఆర్ గారు పుణ్యమాని పెట్టడం జరిగింది. కానీ వీటితోని ఊపిరితిత్తుల మీద శ్వాస తీసుకుంటానికి ప్రజలకు ఇబ్బందులు జరుగుతాయని కూడా మేము గతంలో వార్తలు పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ చెట్ల మీద ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా సీత గౌరవనీయులైన కలెక్టర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు దీని మీద ఈ చెట్ల మీద కోనోకార్పస్ చెట్ల మీద చర్యలు చేపట్టి ఆ చెట్లు పూర్తిగా తొలగించాలనేది కూడా సిపిఐ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఊళ్ళో మనకు జరిగేది ఏంటి అంటే సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయని ఇలా బోలల్లో ఉన్న నీళ్లు వారవేయడం జరుగుతూ ఉంది. కానీ ఆ ఒక ఊళ్ళే మన వేములవాడలో మోర్లు ఒక్కొక్క చోట లేక ఆ నీళ్లు కూడా రోడ్ల పొన్న అక్కడ ఎల్ఎస్ ఆఫీస్ వెనుక కానీ పలు వాళ్ళల్లో నీళ్లు నిలుస్తూ ఉన్నాయి. వీటితోని చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ దొంగలతోని వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి వెంటనే మోర్లు నిర్మించాలి. ఆ ఒక్క బడ్జెట్ కేటాయించడం అనే మోర్లను కూడా ఆపడం జరుగుతూ ఉంది. వీధులలో లైట్లు మాత్రం వెంటనే సెట్ చేయాలి. అదేవిధంగా ఈ చేయని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.